JANAGALAM NEWS కి స్వాగతం.
కాలనీలో దాదాపుగా పద్నాలుగు వందలు లేఅవుట్లు చేసి దాంట్లో ఒక్క సెంటు ప్రకారంగా బెనిఫిషరీకి ఇవ్వడం జరిగింది. గతంలో వన్ సెంటు సైట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం వాళ్ళకి హౌసింగ్ ఇల్లు శాంక్షన్ అయినప్పుడు ఒక లక్ష ఎనభై వేలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ శాంక్షన్లో బెనిఫిషియర్స్ కట్టుకున్న పరిస్థితుల్లో అర్ధ అర్ధాంతరంగా నిలిచిపోయిన కొన్ని చాలా ఉన్నాయి. కాబట్టి ఆ ఏరియా అప్ప గత ప్రభుత్వం ఓన్లీ సైట్ ఇచ్చినారు కానీ హౌసింగ్ ఇల్లు శాంక్షన్ చేసినారు కానీ ఏరియాని డెవలప్మెంట్ చేయలేని పరిస్థితుల్లో దాదాపుగా పద్నాలుగు వందలు ఉండే లేఅవుట్ని ఏమాత్రం సీసీ రోడ్లు కానీ వాటర్ కనెక్షన్ కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో అర్ధాంతరంగా నిలిచిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుపేదలకు ఎక్కడైతే స్థలాలు ఇచ్చినారో అక్కడ ఇల్లు కట్టుకునేదానికి అవకాశం ఖచ్చితంగా కల్పించాలి మన ప్రభుత్వం అని చెప్పి ఈరోజు హౌసింగ్ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఏరియాని డెవలప్మెంట్ చేసేదానికి దాదాపుగా నలభై కోట్లు వెచ్చించినారు హౌసింగ్ వాళ్ళు. కాబట్టి మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తక్షణమే ఇవన్నీ ఎస్టిమేట్ ద్వారా ప్రభుత్వానికి అందజేసినప్పుడు త్వరలోనే శాంక్షన్ చేసి త్వరలోనే టెండర్లు పిలిచి ఈ ఈ ఏరియాని డెవలప్మెంట్ చేసేదానికి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గుంటకల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరామన్న గారు కూడా చెలువుతో దాదాపుగా నలభై కోట్లు వెచ్చించి ముందుగా త్వరలో త్వరితగతిన ఈ ఈ డెవలప్మెంట్ ముగించాలని చెప్పి హౌసింగ్ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు పరిశీలన కార్యక్రమం మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ ఏరియాకి విజిట్ ఇచ్చి అన్ని ఏరియాలు కూడా తిరగడం జరిగింది. కాబట్టి ఎక్కడే కానీ వాటర్ కనెక్షన్ లేదు, రోడ్లు లేవు. ఖచ్చితంగా ఇది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా నిరుపేదలకి మంచి చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి గతంలో ఎవరైనా కట్టుకోకున్న వాళ్ళు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాదాపుగా ఇవన్నీ కంప్లీట్ చేసేదానికి కూడా తొమ్మిది వందల యాభై ఇంకా పెండింగ్ ఇండ్లు కట్టుకోవడం బెనిఫిషియరీ కట్టుకోవడం లేదు.
ఇవన్నీ కంప్లీట్ చేసుకుని తొమ్మిది వందల తొమ్మిది వందల యాభై ఇండ్లు ఉన్నాయి
కాబట్టి వాళ్ళకు కూడా త్వరితగతిన గత మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. రెండు రెండు లక్షల యాభై వేలు ఇచ్చేదానికి కూడా
అంటే దీనికి మాత్రం ఒకటి ఇరవై ఏడు ఒకటి.
ఒకటేనా, ఇది పాత లేఅవుట్ కాబట్టి ఒక లక్ష ఎనభై వేలు కూడా మన ప్రభుత్వం కూడా ఇచ్చేదానికి ముందుంది.
పాత ఒకటి ఎనభై ఒకటి ఎనభై.
కాబట్టి అందరూ కూడా ఇటువంటి తొమ్మిది వందలు ఇంకా హౌసెస్ కూడా ఎవరు కట్టుకోలేదు కాబట్టి వాళ్ళకు కూడా త్వరితగతిన శాంక్షన్ చేసి విడుదల చేసే ప్రయత్నం మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నారు.